Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్లోని ఎన్టీఆర్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. హైదరాబాద్లో అయితే అటు ఎన్టీఆర్ మార్కెట్ కానివ్వండి, గుడిమల్కాపూర్ మార్కెట్, అలాగే బ్రౌన్పల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లు అయితే ఒకే రేట్ అయితే పడుతుంది. పెద్దగా తేడా ఏం లేదు. మార్కెట్ అయితే ఫుల్ డౌన్ అని చెప్పాలి హైదరాబాద్లో అయితే. ఇంకా ధరలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 200 రూపాయలే టాప్ ధర. 50 rupees to 200 rupees top ధర. 25 కేజీల బాక్సు ఎన్టీఆర్ మార్కెట్లో హైదరాబాదు. క్వాలిటీ బాగుంటే 200, ఏమన్నా మీడియం క్వాలిటీ ఉంటే 150 రూపాయలు. ఇంకా థర్డ్ క్వాలిటీ గోలీకాయలు ఉంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల దాకా అయితే పడుతుంది టమాటా ధరలు. ఇక్కడ ఎక్కువగా స్టాక్ రావటం వల్ల రేట్లు అనేది అస్సలు పెరగటం లేదు హైదరాబాద్ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.